హాయ్ ఫ్రెండ్స్, మునక్కాడ టమాటా పులుసుకు కావాల్సిన పదార్థాలు: రెండు టమాటాలు, మునక్కాడలు రెండు కట్ చేసి పెట్టుకున్నా చక్కగా, కొత్తిమీర మెంతికూర కట్ట ఒకటి, మీడియం సైజు ఉల్లిగడ్డలు మూడు తీసుకున్నాను. చక్కగా చిన్న పీసెస్ కట్ చేసుకుని రెండు పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకుని కరివేపాకు అన్నీ వేసి స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ బాగా వేడెక్కాక ఇవన్నీ వేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసుకోండి. చాలా తొందరగా అవుతుంది ఇది. తర్వాత బాగా బాగా మగ్గిపోయిన తర్వాత సగం ఉడికాక బ్రౌన్ కలర్ రావాలి మూత పెట్టి. ఇప్పుడు కట్ చేసుకున్న మెంతికూర కట్ట ఒకటి వేసి అందులోనే మునక్కాళ్ళు వేసి బాగా రెండు మళ్ళీ నిమిష రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుంటే చక్కగా ఉప్పు కారం అన్నీ పట్టిన తర్వాత మళ్ళీ మూత తీసి టమాటా ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగితే ఇది ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుంది టేస్ట్. చపాతీలోకి కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మూత పెట్టుకుని బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని చక్కగా గ్లాస్ వాటర్ వేసుకుని ఈ కర్రీ మీకు తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాగా మరిగిన తర్వాత ఇది గుజ్జులా బాగా ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మెంతికూర లేకపోతే కొంచెం మెంతి పొడి వేయండి, టేస్ట్ బాగుంటుంది. చాలా మెత్తగా ఉడికి ఇలా ఉడకకుండా మటుకు తీయొద్దు, చక్కగా మెత్తగా అయిపోవాలి. ప్లీజ్ లైక్ ఫ్రెండ్స్, కర్రీ నచ్చితే.